రాయికల్ పట్టణం మండలానికి చెందిన ముప్పై ఐదు మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ సామాజిక సేవ చేస్తూ రాజకీయాల్లోకి రావడంతో ప్రజలతో నాయకులతో మంచి అనుబంధం ఉందని అన్నారు. రాజకీయాల్లోకి సేవ చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగిందని, ప్రజలకు సేవతోనే నాయకులకు సమాజంలో గుర్తింపు వస్తుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది ఇందిరమ్మ రాజ్యమని, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు రేషన్ కార్డులు, ఉచిత కరెంటు, ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ, ఉచిత బస్సు, రుణ మాఫీ, రైతు భరోసా, ఇందిరా శక్తి పథకం ఇలా అనేక కార్యక్రమాలు చేపట్టిన ఘనత సీఎం రేవంత్ రెడ్డి అని అన్నారు. ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలకు ఆరోగ్యశ్రీలో గుండె శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుందని, రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో మరియు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్ సంఖ్యను పెంచిందని అన్నారు. అందరి సహకారంతో రాయికల్ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. రాజకీయాలు ఎన్నికల వరకేనని, పరిమితం అభివృద్ధి నిరంతర ప్రక్రియ అని అన్నారు. తనను గెలిపించిన ప్రజలకు అభివృద్ధి చేసి సంక్షేమ ఫలాలు అందజేసి వారి రుణం తీర్చుకుంటానని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
అటుపో. సరే.
ఎందుకున్నా కానీ ముఖ్యమంత్రి గారికి పైన సంతకం పెట్టించుకున్నటువంటి సత్తా ఉన్నది సార్ దగ్గర. అందుకని ఏ పని కావాలన్నా కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సార్తో మనం చెప్పగానే పనులు అవుతుంది కాబట్టి ఇంత మంచి ఎమ్మెల్యే మనం దొరికినందుకు చాలా సంతోషం, గర్వంగా ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని జాగాలలో నోటి మాట చెప్తారు కానీ పనులు కావు. ఇక్కడ మనకు పనులు ప్రత్యేకించి చూస్తున్నాం మనం, ఎక్కడెక్కడ ఏమేమి పనులు కావాలన్నా కానీ ప్రత్యేకించి చూస్తున్నాం కాబట్టి ఎటువంటి ఎమ్మెల్యే దొరికినందుకు మనందరం చాలా గర్వంగా ఉంది. ఈ సార్ దగ్గర మనం పనిచేసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. రానున్న ముందర ఎంపీటీసీ ఎలక్షన్ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు.
మనం హాస్పిటల్ పాలై అనేక విధాలుగా కష్ట నష్టాలు ఎదుర్కొని అనేక విధాల డబ్బులు ఖర్చు చేసుకొని మరి నష్టపోతుంటే మరి చేదోడు వాదోడుగా మనకుంటూ ముఖ్యమంత్రి సహాయ నిధి మరి రాష్ట్రంలోనే నేను అనుకుంటా మరి మన జగిత్యాలనే ఫస్ట్ ఉండొచ్చు. ప్రతి వారం ఏదో ఒక మండలం లోపల మీకు కష్టం లేకుండా మీరు Jagityal వచ్చి తీసుకుంటే మీరు ఇబ్బంది పాలవుతుంటారు, మీ టైం వేస్ట్ అవుతుందని మరి సంజయ్ మండలాల ప్రోగ్రాం పెట్టుకుంటూ మరి మనకు ఈ విధంగా సహాయం చేస్తుంటే వారందరికీ కూడా మనం కరతాళ ఒకసారి స్వాగతం చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటూ.
ఆపత్కాలంలో అనారోగ్యానికి గురైనప్పుడు మనం ఒక హాస్పిటల్కు వెళ్తే ఆ ఖర్చులను ఇప్పటి పరిస్థితులలో విపరీతమైన ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులలో కొంత ప్రభుత్వము భరిస్తుంది, కొంతలో కొంత మనకు ఉపయోగమవుతుంది. మరి ఆ ఖర్చులను తీసుకురావడానికి మన నాయకులు, మన శాసన గౌరవ శాసనసభ్యులు వారు తపన పడేటువంటి పరిస్థితిని నేను కళ్ళారా చూశాను. అక్కడికి సీఎం గారి ఆఫీస్కి వెళ్ళి ఆ ఆఫీస్లో ఈ వ్యవస్థ ఉంటది, ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించిందంటే సీఎంఆర్ఎఫ్కు సంబంధించిన ఈ చెక్కులకు సంబంధించిన వ్యవస్థ ఉంటది. ఆ వ్యవస్థలోకి వెళ్ళి స్వయంగా వెళ్ళి అక్కడ తొందరగా మా వాళ్ళకు సహాయం అందాలని చెక్కులు తొందరగా వచ్చేటువంటి పరిస్థితిని మరి కల్పిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులకు మనం జేజేలు పలకాల్సినటువంటి అవసరం ఉన్నది చప్పట్ల ద్వారా.
ఎంత అంటే నేను చెప్తా ఉంటాను, హాస్పిటల్ కావచ్చు, ఇంకేదో కావచ్చు, ఎన్నో ఏళ్ళు పనిచేసాం. ఇక మనకి ఇంకేం చేసాం బోనస్ లెక్కనే. రాజకీయం కూడా అట్లనే. అందరు రాజకీయం ఒకసారి ఎమ్మెల్యే అయితే పెద్ద అనుకుంటారు, అవునే కష్టం. ఒకసారి పోయి రెండు సార్లు అయింది. అటువంటిది గట్టి పోటీలో చేసారు. సో ఇక ముందు ఏ పని చేసినా కానీ మనం ఒక ప్రజలకు లబ్ధి పొందే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండే విధంగా పనిచేసుకుంటూ పోవాలి. అప్పుడే మనకు ఒక సంతృప్తి ఉంటుంది. ఎంతకు మనకి ఏదో కోల్పోయినాం అనుకున్నప్పుడు మనం చేయలేము. ఇక్కడ చాలా మంది మన రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ ప్రజా జీవితంలోకి వచ్చినాక ప్రజలు మనం నమ్మి అసలు ఓటు వేసాక గెలవని ఓడని గెలవని ఓడని ప్రజల కోసం నిరంతరం మన ప్రజా జీవితంలో ఉండాలి. ఉదాహరణకు నేను కూడా ఓడిపోయినా, నాకు తెలిసి నాకు నా బంధువులు కూడా మొదటిసారి ఓడిపోయిన వాళ్ళు. నేను పేరు చెప్తే మంచిగా ఉండదు. మీ నియోజకవర్గంలో ఇక్కడ బాగా రోజులు రత్నాకర సభ మొదటిసారి ఎమ్మెల్యే ఓడిపోయింది, మంచిగా అయిపోయినాయి. ఇప్పుడు Jagityal హార్ట్ నొప్పి వచ్చినా కానీ స్టంట్ వేసేది ఉంటే లక్ష రెండు లక్షలు అయ్యేది కూడా ఆరోగ్యశ్రీలో ఉచితంగా అయ్యేది. ఒకటి కాదు, రెండు దవాఖానలకు పర్మిషన్ ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నాం. రెండు దవాఖానలు. అట్లనే ఒక్క డాక్టర్ మీకు తెలుసు, మన నరాల సార్కి ఉంది. దాంతో పాటుగా కిడ్నీలకు ఇవన్నీ కూడా ప్రైవేట్లో కూడా ఉచితంగా అవుతాయి. దాంతోపాటు సర్కార్ దవాఖాన అంత పెద్ద కట్టినాం, అక్కడ కూడా ఆరోగ్యశ్రీ ఉంది. కరీంనగర్లో ఉంది. ఈ రకంగా అటు ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వ హాస్పిటల్ మంచిగా చేసి, Jagityal ప్రభుత్వ ఆసుపత్రి ఇంకా బ్రహ్మాండంగా చేసి, దాంతో పాటుగా మన మండలానికి వస్తే నాయకులందరికీ ఎరికే మా అక్క చెల్లెలు ఉన్నారు. ఇవాళ అత్యధిక పల్లె దవాఖానలు వచ్చిన మండలం ఏదంటే రాయికల్ మండలం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
మానవ సేవనే మాధవ సేవ. దేవునికి ఎంత సేవ చేస్తామో ప్రజలకు అంత సేవ చేయాలి. సో భగవంతుని సేవ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో మన తోటి ప్రజలకు చేస్తే అంత పుణ్యం వస్తుంది. అలాంటి పుణ్య కార్యక్రమంలో భాగస్వాములైన నాతో పాటున్న మిగతా అందరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.